శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం జూన్ నెల మాస ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మేషరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే లాభస్థానంలో కుంభంలో శని సంచరిస్తున్నాడు, వ్యయస్థానంలో కుజరాహువులు, అలాగే షష్ఠ స్థానంలో కేతువు, ద్వితీయ స్థానంలో గురు బుధ రవి శుక్రుల సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసంలో రవి బుధ శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు చెందటం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహగతులను బట్టి పరిశీలించినట్లయితే మేషరాశి వారికి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా విజయవంతంగా పూర్తయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా, ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా ధైర్యంగా ముందంజ వేయవచ్చు. అయితే ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో ఇక్కడ వ్యయస్థానంలో ఉన్న కుజరాహుల రీత్యా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. కొన్ని రంగాల వాళ్ళు కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే చాలా బాగుంటుంది. అవేంటి అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో గురు, రవి, బుధ, శుక్రులు అందరూ అక్కడే ఉన్నారు కనుక ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో చాలా బాగుంది. గురువు యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంది. గురుగ్రహ అనుగ్రహం కనుక బలంగా ఉండేటట్లయితే ఏ రకమైనటువంటి శుభకార్యాన్నైనా దిగ్విజయవంతంగా పూర్తి చేయగలుగుతారో. మీ మాట చలామణి అవుతుంది. సమాజంలో మీకు తిరుగుండదు. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా ప్రజలందరూ కలిసి వస్తారు. మీ కుటుంబ సభ్యులు కానీ, సమాజంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులు కానీ, మీ స్నేహితులు కానీ మీ వెంట నడవటం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అటువంటి సుహృద్భావ వాతావరణం కుటుంబంలోనూ సమాజంలోనూ మీ చుట్టుపక్కల ఏర్పడుతుంది. మీ వర్క్ ప్లేస్లో కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణమే ఉంటుంది. మీకు ఎదురు చెప్పరు. మీకు కావలసినటువంటి అంశాలకు అనుకూలంగానే ఆఫీస్ అనేటువంటిది నడుస్తుంది. ఒక ఉదాహరణ చెప్పాలంటే ఉద్యోగస్తుడు ఒక ప్రభుత్వోద్యోగి ఉన్నారనుకోండి, అధికారులైనా సరే కింద సబార్డినేట్స్ అయినా సరే పూర్తిగా సహకరిస్తారు. ఇది మేషరాశి వారికి జరుగుతుంది. అలాగే ఒక వ్యాపారస్తుడు ఉంటే అతని వర్క్ ప్లేస్ ఏంటి? Business area. ఈ బిజినెస్ ఏరియాలో చక్కగా ఈ అతను చేసేటువంటి వ్యాపారం ఏదైతే ఉంటుందో ఆ వ్యాపారాన్ని పెంచుకోవడానికే రచించేటువంటి ప్రణాళికలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. ఎవరైతే ఈ వ్యాపారాల్లో కూడా మరి ముఖ్యంగా స్పెక్యులేషన్స్ వంటి వాటి గురించి వ్యాపారం చేస్తుంటారు. అంటే స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇటువంటి వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళు చక్కగా విజయవంతంగా ఆ వ్యాపారాలను చేసుకోవచ్చు. తగిన పెట్టుబడులు తగిన సమయంలో పెట్టి మంచి లాభాలను సంపాదించుకోవడానికి మంచి అవకాశంగా ఈ మాసం గోచరిస్తోంది. అలాగే రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే అద్భుతమైన కాలం అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ఆల్ ఈ మాసంలో గెలుపు మీదే అని చెప్పి చెప్పవచ్చు. ఈ విషయంలో ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. మేషరాశి రాజకీయ నాయకులకి మంచి వాతావరణం ఉంది. గెలిచేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మేషరాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, విదేశాల్లో నివసించేటువంటి వాళ్ళకి మాత్రం కొంత 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. దశాంతర దశలు కనుక కొంచెం ఇబ్బందికరమైన దశాంతర దశలు అంటే కుజమహర్ దశ, రాహుమహర్ దశ, ముఖ్యంగా శని మహర్ దశ నడిచేటువంటి మేషరాశి వాళ్ళు, అలాగే మరి ముఖ్యంగా కేతు మహర్దశ నడిచేటువంటి మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం కొద్దిపాటి ప్రతికూలమైన కాలం. మిగతా అందరికీ కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా జాబ్స్ ఏం పోవు, బాగానే ఉంటుంది. ఆ రంగం కూడా వీళ్ళకి బాగానే ఉంది. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే సముద్రయానం చేస్తారు, దూర ప్రయాణాలు చేస్తారు, బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, విలువైనటువంటి డాక్యుమెంట్స్ని చేజిక్కించుకోగలుగుతారు, విలువైనటువంటి ఆభరణాలని కొనుగోలు చేయగలుగుతారు. అలాగే భూవసతి ఏర్పడుతుంది, అంటే పొలాలు, స్థలాలు ఇటువంటివి కొనే అవకాశాలు కూడా చాలా బలంగా గోచరిస్తున్నాయి. వీటి వల్ల ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఇక్కడ ఈ మేషరాశి వారి విద్యార్థుల విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే మీరు కోరుకున్నటువంటి పర్సంటేజ్ వస్తుంది. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో కానీ కాలేజెస్లో కానీ మీకు సీట్ అనేటువంటిది ఫస్ట్ కౌన్సిలింగ్లో కానీ లేదా ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో చదువుకోవాలనుకుంటారో వాళ్ళకు కూడా కోరుకున్న యూనివర్సిటీస్లో సీట్లు వచ్చేందుకు ఏమాత్రం అభ్యంతరం లేదు. అటువంటి శుభ పరిణామాలన్నీ కూడా ఈ మాసం కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి శుభ ఫలితాలు విద్యార్థులకి గోచరిస్తున్నాయి. ఇకపోతే మేషరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సమాజంలో కానీ ఇంట్లో కానీ మీ యొక్క మాటకి తిరుగుండదు, మీ మాటే చలామణి అవుతుంది. ఇంట్లో కానీ బయట కానీ మీ యొక్క ఆధిపత్య ధోరణే కొనసాగేటువంటి పరిస్థితులు కూడా పుష్కలంగా గోచరిస్తున్నాయి. స్త్రీల విషయంలో విలువైనటువంటి వాహనం కావచ్చు, గృహం కావచ్చు, స్థలం కావచ్చు, ఏదైనా సరే ఒకటి తప్పనిసరిగా కొనే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇన్ని రకాలుగా బాగుంది. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం ఖర్చులు అదుపు తప్పే పరిస్థితి ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఇకపోతే ఒకానొక విషయంలో చాలా తీవ్రమైనటువంటి ఆలోచన చేస్తారు. అలాగే తిండి నిద్ర సహించకుండా, అంటే తిండి సహించకుండా నిద్ర పట్టకుండా కూడా ఆలోచన చేసి ఒక ముఖ్యమైన నిర్ణయం చేస్తారు. ఇక మరి ముఖ్యమైన విషయాలకు సంబంధించి వెంటనే ఒక నిర్ణయం చేయకుండా ఎక్కువ కాలం ఇలా ఆలోచించి చేయటం వల్ల కొంత అనారోగ్య సూచన గోచరిస్తోంది. కనుక ఈ మాసం మీకు అనుకూలంగా ఉంది కనుక 1-2 సార్లు ఆలోచించండి తప్ప ఒక విషయం గురించి పదే పదే ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఇలా ఆలోచించి తిండి నిద్ర దూరం చేసుకునేటట్లయితే అనారోగ్యం పాలయ్యేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. ఇక్కడ కుజుడు రాహువు ఏ స్థానంలో ఉండటం వల్ల హాస్పిటల్స్ బిల్స్ రీత్యా కానీ, జ్వరాల రీత్యా కానీ, ఏదైనా జాయింట్ పెయిన్స్ రీత్యా కానీ, ఇటువంటి కారణాల రీత్యా, అనారోగ్య సమస్యల రీత్యా కొంత ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. అది మీకే కాదు, మీ కుటుంబ సభ్యుల రీత్యా కూడా కొంత హాస్పిటల్ బిల్స్ పే చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కుజరాహులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. కోర్టు వ్యవహారాలు లాభసాటిగా ముగిస్తాయి. కోర్టులో మీదే జయమని రుజువవుతుంది. ధర్మమే గెలిచిందని సంతోషిస్తారు. ఇక భాగస్వామ్య వ్యాపారాల్లో ధనలాభం బాగా కలుగుతుంది. మీకు భాగస్వాములు సంపూర్తిగా సహకరిస్తారు. మీ యొక్క వ్యాపారంలో వాళ్ళు భాగం అవటం ఒక మంచి శుభ పరిణామంగా భావిస్తారు. కొన్ని సందర్భాల్లో భార్యాబిడ్డలు పొరపాటు చేసినా కూడా తీవ్రంగా దండించడం, తీవ్రంగా మందలించడం, తీవ్రంగా కేకలు వేయటం చేస్తారు. దీనివల్ల కుటుంబంలో కొన్ని సందర్భాల్లో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఏదైనా చెప్పదలుచుకున్నప్పుడు ఎవరూ లేనప్పుడు ఒంటరిగా పిలిచి చెప్పటం కానీ దండించడం కానీ చేసేటట్లయితే బాగుంటుంది. 10 మంది ముందు గనక కొంత అవమానకరంగా మాట్లాడేటట్లయితే ఇవి కొంతకాలానికి కొంత మీకు ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఏర్పడతాయి. కనుక ఏదైనా అంశం ఏర్పడినప్పుడు కొంచెం జాగ్రత్తగా కుటుంబ సభ్యుల మధ్య సంయమనం ఏర్పాటు చేసి సంయమనంగా ఉండడానికి, ఉంచడానికి కుటుంబ సభ్యుల మధ్య రిలేషన్స్, బాంధవ్యాలు సరిగ్గా ఉండేటట్లుగా మెయింటైన్ చేసుకోండి. లేకపోతే కొన్ని ఇబ్బందులు చోటు చేసుకునేటువంటి పరిస్థితి సుస్పష్టంగా గోచరిస్తుంది. ఇక పితృవంశ మాతృవంశ వర్గీయుల రీత్యా కొంత సూతకాలు కలిగే పరిస్థితులు ఉన్నాయి. బంధుమరణాలు, స్నేహితుల యొక్క కొంత ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య వార్తలు వినే పరిస్థితి ఉంది. ఇటువంటి కొద్దిపాటి ఇబ్బందులు మీకు కలిగే పరిస్థితి గోచరిస్తోంది. ఇక 40 సంవత్సరాలు దాటినటువంటి మేషరాశి వారు ఎవరైతే ఉంటారో వారి జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు వహించండి. కొంత శస్త్రబాధ గోచరిస్తోంది. శస్త్రబాధ అంటే కొంత సర్జరీ కావటం ఇటువంటి జరిగే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో ఒకానొక స్త్రీ మూలకంగా, అంటే మీరు అభిమానించేటువంటి వ్యక్తి మూలకంగా కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కొంత సామాజికంగా కొంత పేరు ప్రతిష్టలు దెబ్బతింటే ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇటువంటి వ్యవహారాలకు దూరంగా ఉండండి. మద్య మాంసాలకి, సప్త వ్యసనాలకి దూరంగా ఉండేటట్లయితే ఈ మాసం మీకు ఎదురులేదు. అసలు అటువంటి వాటి గురించి ఆలోచించకుండా ఉండటం అనేటువంటిది మేషరాశి వాళ్ళకి ఈ మాసం ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఈ సూచన ప్రత్యేకంగా ఎందుకు చేయవలసిన పరిస్థితి ఉంటుందంటే మంచి కాలం కలిసి వచ్చే కాలం. ఈ సమయంలో కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త పనులు ప్రారంభించడం, అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఆనందం కోసం లేదా బిడ్డల యొక్క పురోభివృద్ధి కోసం కష్టపడేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని తప్పనిసరిగా పొందగలుగుతారు. 50 సంవత్సరాలు దాటినటువంటి మేషరాశి వారు ఎవరైతే ఉంటారో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థల్లో పనిచేసేటువంటి అవకాశం రావటం, అలాగే మంచి పేరు ప్రతిష్టలు కలగటం, సామాజికంగా, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వారి వారి జాతక స్థాయిని బట్టి చక్కటి పేరు ప్రతిష్టలు కలగటం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం చుట్టుపక్కల జరిగేటువంటి అన్యాయాలని ఓర్చుకోలేకపోతారు. అలాగని ఖండించినా ఉపయోగం లేకుండా పోతుంది. మీదైన అభిప్రాయాన్ని మీరు తెలియచేస్తారు. అయితే అది తెలియచేసేటప్పుడు బహిరంగంగా ఉపన్యాసం రూపంలోనో 10 మంది గుమిగుడి ఉన్న చోట చెప్పకుండా ఉండటం మంచిది. యథార్థవాది లోక విరోధి అంటారు. మీరు నిజం చెప్పి ఇది ఇంతే, ఇది కరెక్ట్ అయిన అభిప్రాయం, ఈ అభిప్రాయానికే ఓటేయండి అని గనక మీరు అనేటట్లయితే తప్పనిసరిగా మీకు శత్రువులు, రహస్య శత్రువులు పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇక నమ్మిన వాళ్ళు, అలాగే మీరు ఎవరి మీద అయితే నమ్మకం ఉంచుతారో కొంతమంది స్నేహితులు మీకు మోసం, ద్రోహం తలపెట్టేటువంటి అవకాశం ఉంది. వారి విషయంలో వారిని ముందుగానే గుర్తించి తీవ్రంగా మందలించడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి పరిణామాలు మేషరాశి వారికి ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇక మేషరాశి వారు సినిమా రంగం వారు, టీవీ రంగం వారు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అద్భుతమైన అవకాశం ఉంది. ఇక వీళ్ళకి పేరు ప్రతిష్టలతో పాటు డబ్బు కూడా చక్కగా మంచి స్థాయిలో సమకూర్చుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మాసం మీరు చేపట్టేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, అంటే తీసుకునేటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా గొప్ప పేరు ప్రతిష్టలు మీకు తెచ్చిపెడతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి కూడా అద్భుతమైన అవకాశం. వీళ్ళలో కూడా ఇంజనీరింగ్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మరిన్ని శుభ పరిణామాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇక వస్త్ర వ్యాపారులకి, బంగారం, వెండి నగలు వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి తిరుగులేని కాలం. మీ వ్యాపారం ఎప్పుడు ముబ్బడిగా పెరుగుతుంది. పాత రుణాలన్నీ కూడా తీర్చివేయగలుగుతారు. మీ యొక్క వ్యాపార వ్యవస్థని, వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింపజేసుకోగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. కానీ కుజరాహుల వ్యయస్థితి రీత్యా అనుకోని అవాంఛనీయమైనటువంటి ఖర్చులు, ఊహించని ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్యాలు మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కుటుంబ సభ్యులకు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక మంగళవారం నియమాలు పాటించండి. అలాగే శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని సందర్శించండి. మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, లేదా సుందరకాండ పారాయణ చేయండి. మంగళవారం నాడు ఉదయం పూట ఆంజనేయ స్వామిని అర్చించి, అలాగే మంగళవారం సాయంత్రం ఉపవాసం ఉండేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. లేదా కుజరాహులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. వ్యక్తిగత జన్మ జాతకరీత్యా దశాంతర దశలు బాగోకపోతే తగిన శాంతి పరిహార క్రియలను పాటించండి. తద్వారా మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈయన చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మేషరాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.